వంద జన్మలెత్తినా వంద జన్మలెత్తినా రేవంత్ రెడ్డి అనే చిల్లరగానికి కేసీఆర్ గొప్పతనం అర్థం కాదు రేవంత్ రెడ్డి గురువు ఆయన జేజమ్మతోనే కొట్లాడినోడు కేసీఆర్ ఆ జేజమ్మని ఇక్కడి నుంచి తరిమేసినాడు కేసీఆర్ కాబట్టి రేవంత్ రెడ్డి అనే చిల్లరగాడు ఏం మాట్లాడినా ఆయన చిల్లర ప్రభుత్వం ఏం చేసినా కేసీఆర్ ఎంటిక కూడా పికలేరు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఈ వేడుకను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకత్వం సంబరాలు జరపాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాల ప్రజాపాలన ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు జరిపినప్పటికీ టిఆర్ఎస్ బీజేపీ కలిసి మన ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగానికి అండగా మిగతా పేద ప్రజలకు ఉచిత బస్సు రెండు వందల యూనిట్ల కరెంటు రేషన్ కార్డులు సన్న బియ్యం వడ్డీ లేని రుణాలు ఉద్యోగాలు బోనస్ భరోసా రుణమాఫీ ఇన్ని కార్యక్రమాలు జరుపుతున్నప్పటికీ కూడా మనను బదనాం చేసే ప్రయత్నాన్ని ఎదుర్కోవడానికి ప్రతి గ్రామ కాంగ్రెస్ కార్యకర్త ఈ జూబిలీస్ గెలుపును తమ గెలుపుగా భావించి ప్రతి గ్రామాన వేడుక నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ